నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. జనం సొమ్ము జగన్ పాలు. సో ఈ ఏదైతే మనం చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్లో మనం వేసిన తమ్ము అనేది ఇది నిజ నిజంగానే జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుంది. ఎందుకంటే నిన్న జీవీ రెడ్డి గారు కొన్ని వందల కోట్ల రూపాయలు సాక్షి ఛానల్కి మళ్లించినట్టుగా, అదేవిధంగా ఒక వివాదాస్పదమైన దర్శకుడికి రెండు కోట్ల మేర చెల్లించినట్టుగా అయితే ఫైబర్ నెట్ ద్వారా చెల్లించినట్టుగా అయితే జీవీ రెడ్డి గారు అయితే బయట పెట్టడం జరిగింది. సో ఇదే అంశం గురించి మాట్లాడటానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ ఉన్నారు అని తెలుసుకుందాం. కార్తీక్ గారు, మనం చూసుకోవచ్చు కొన్ని వందల కోట్ల రూపాయలు విపరీతమైన దుబారా ఖర్చుతో జనం సొమ్ముతో వాళ్ళ సాక్షి ఛానల్కి అయితే మళ్లించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ప్రమోషన్ల మేరకు కొంతమంది డైరెక్టర్లకి, అదేవిధంగా కొన్ని సినిమాలు తీయడానికి అయితే విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టారు. సుమారు నాలుగు వందల మంది పైగా వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యే కానీ లేకపోతే లోకల్ లీడర్స్ సిఫారసు చేస్తే నాలుగు వందల పది మందిని అదే ఏపీ ఫైబర్ నెట్లు తీసుకొని వాళ్ళకి ఉచితంగా జీతాలు ఇచ్చి సుమారు నెలకి నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళ నెత్తిని పోస్తున్నట్టుగా అయితే జనం సొమ్ము మనకు కనపడింది. సో ఈ అంశం గురించి మీరేం చెప్తారు?
ఎస్, అంటే ఏ అంశానికి ఆ అంశం. ఇక్కడ నిన్న మూడు విషయాలు బయటకు వచ్చాయి. ఒకటి, మొన్ననే బయటకు వచ్చినట్టు రామ్ గోపాల్ వర్మకి రెండు కోట్ల రూపాయలు అప్పచెప్పడానికి ఒప్పందం. అంటే కోటి పదిహేను లక్షలు ఆల్రెడీ రామ్ గోపాల్ వర్మకి ఫైబర్ నెట్ ద్వారా ఇచ్చున్నారు.
ఓకే,
ఎందుకు ఇచ్చున్నారు? రామ్ గోపాల్ వర్మ సినిమా తీశాడు, వ్యూహం అనే సినిమా తీశాడు.
అవును.
ఆ వ్యూహం అనే సినిమాని ఫైబర్ నెట్లో రిలీజ్ చేశారు. ఆ ఫైబర్ నెట్లో పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూస్ వచ్చినందుకు గాను కోటి పదిహేను లక్షల రూపాయలు అప్పచెప్పారు ఇప్పటికే. వాస్తవానికి రెండు కోట్ల రూపాయల పైన ఇంకా అప్పచెప్పాలి, అంటే ఇంకా కోటి పైన అప్పచెప్పాలి. అంటే పద్దెనిమిది వందల అరవై మూడు కోట్ల వ్యూస్కి కోటి పదిహేను లక్షలు అంటే ఒక్కొక్క వ్యూకి ఎంత అప్పచెప్పారు? పదకొండు వేల రూపాయలు అప్పచెప్పారు.
అంటే యావరేజ్గా ఏపీ ఫైబర్ నెట్లో ఇచ్చేది కేవలం వంద రూపాయల నుంచి ఇంకా ఎక్కువ ఇస్తే రెండు వందల రూపాయలు టాప్ అంట,
ఒక వ్యూకి వంద రూపాయలు ఇస్తే చాలా ఎక్కువ. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, మనం కూడా యూట్యూబ్ నడుపుతా ఉన్నాం.
రెండు వందలు టాప్ అంట. అవును,
యూట్యూబ్ రెవెన్యూ గురించి మనకు కొంత ఐడియా ఉంది యూట్యూబర్స్గా.
ఎస్ ఎస్
లక్ష వ్యూ పోతే నలభై డాలర్లు వస్తాయి న్యూస్కి జనరల్గా.
ఎస్ ఎస్
అంటే కానీ ఇక్కడంతా ఒక్క వ్యూకి నేను ఇందా చెప్పింది లక్ష
ఒక్క వ్యూకి పదకొండు వేల పైచులకు ఇచ్చారు
అంటే ఎంత దుబారా చేశారు. నా సొమ్ము కాదు కదా జనాంది కదా అని చెప్పేసి అడ్డగోలుగా పంచడం. ఇప్పుడు ఇంకో విషయం బయటకు వచ్చింది, నాలుగు వందల పది మంది ఎంప్లాయీస్ పెట్టుకున్నాడు అని. నాలుగు వందల పది మంది ఎంప్లాయీస్ ఎవరు అంటే ఈ వైసీపీ కోసం పనిచేసే సోషల్ సైకోలు ఉన్నారు కదా, అంటే Chandrababu నాయుడిని తిట్టడానికి, భువనేశ్వరిని తిట్టడానికి, లేదు Pawan kalyan తిట్టడానికి, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడానికి ఉండేటువంటి ఆడవాళ్ళ ఈ ఈ పోస్టులన్నీ పెట్టే వాళ్ళ కోసం కూడా ఏపీ ఫైబర్ నెట్ నుంచి శాలరీస్ ఇచ్చారు.
సోషల్ మీడియా సైకోలు.
ఇది జీవీ రెడ్డి బయటకు తీసిన విషయం. అంటే నాలుగు వందల పది మంది వయసు. ఇంకో కూడా విషయం, వాళ్ళ ఇళ్ళలో పనిచేసే డ్రైవర్ల కోసం, క్లీనర్ కోసం కూడా ఉద్యోగాలు ఫైబర్ నెట్లో కల్పించారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ శాంతి సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి విజయసాయి రెడ్డి తన వాట్సాప్ మెసేజ్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చారు.
ఒకటి, అవును,
వాట్సాప్ మెసేజ్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వటం ఏంది ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగింది, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది. ఇంకో కొత్త విషయం, మూడో విషయం, ఆ లక్ష రూపాయల శాలరీ ఎంత దారుణం అంటే వడ్డిచ్చేవాడు మనోడైతే ఆఖరణ కూర్చున్న మంచి మొక్కలు వస్తాయి అంటారు.
లక్ష రూపాయల శాలరీ అండి ఒక్కొక్కరికి. చూడండి మరి, అది బీటెక్ చదివి విపరీతమైన కష్టాలు పడి అమీర్పేటలో కోర్సులు తీసుకుని, ఎస్ఆర్ నగర్లో కోర్సులు తీసుకుని వాడు నానా తండాలు పడితే పదివేల రూపాయలు జాబ్ వస్తుంది. ఇక్కడ వాట్సాప్లో మెసేజ్ లక్ష లక్ష రూపాయలు జాబ్ అయింది.
అంటే అది వైసీపీ వాళ్ళకి జరిగేటువంటి అదే ఇందే చెప్తున్నా, వడ్డిచ్చేవాడు మనవాడైతే ఆఖరణ కూర్చున్నా సరే మనకి క్వాలిఫికేషన్ లేకపోయినా సరే మన మన ప్లేట్లో ముక్కలు పడతాయి అని చెప్పేసి అట్నే పడ్డాయి.
ఓకే.
సరే, ఇప్పుడు ఇంకో విషయం బయటకు వచ్చింది నిన్న. ఏంటి, సాక్షి పేపర్కి ఐఎన్పిఆర్ నుంచి మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయల యాడ్స్ కేవలం ఒక్క పేపర్కే ఇచ్చుకున్నాడని చెప్పేసి. మొత్తం యాడ్స్లో అంటే ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అరవై నెలల పరిపాలనలో నలభై మూడు శాతం యాడ్స్ కేవలం సాక్షి పేపర్కే ఇచ్చుకున్నాడండి.
ఓకే.
నలభై మూడు శాతం యాడ్స్ అంటే దగ్గర దగ్గర సగానికి యాడ్స్ సాక్షి పేపర్కే ఇచ్చుకున్నాడు. సాక్షి పేపర్కి మాత్రం బకాయిలు లేకుండా చెల్లింపులు జరిగాయి, మిగతా పేపర్లు అందరికీ బకాయిలు చెల్లించారు.
వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టారంట మిగతా మీడియా ఛానల్ ప్రతినిధులు చెప్తున్నారు.
చాలా ఎస్ అంటే ఇక్కడ చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే జనం సొమ్ముని మామూలుగా ఎంజాయ్ చేయాలి, వాళ్ళు ఎంజాయ్ చేశారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు పంచిపెట్టారు, ఇష్టారీతిని జనం సొమ్ముతో ఆడుకున్నారు.
అవును.
ఏ అడ్డరీటంగా ఇప్పుడు వర్మ సినిమాలు తీసింది జనం సొమ్ముతోనే, తర్వాత లాభాలు పొందింది జనం సొమ్ముతోనే, ప్రభుత్వానికి ప్రజలు కట్టే ట్యాక్స్తోనే, చూసినా చూడకపోయినా.
ఎస్.
తర్వాత ఉద్యోగాలు ఎవరివి? ఒక్క ఫైబర్ నెట్లో నాలుగు వందల పది ఉద్యోగాలు మీరే చెప్తున్నారు. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఫైబర్ నెట్లో మాత్రమే కాదు, స్కిల్ డెవలప్మెంట్లో ఏంటి, తర్వాత రకరకాల డిపార్ట్మెంట్లలో కూడా మంత్రుల శాఖల పేషీల్లో కూడా వైసీపీ కార్యకర్తలు జీతాలు పోయేవి. కేవలం జీవీ రెడ్డి ఫైబర్ నెట్
ఒకటి అన్న, ఒకటి గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు ఉద్యోగాలు లేవు అని వైసీపీ చేతులు ఎత్తేసింది. కానీ గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఉన్నాయి, ఉద్యోగాలు అన్నింటినీ కూడా వైసీపీ అనుచరులకు ఇచ్చారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఎస్ అంటే ఈ ఉద్యోగాలు వేరు, జనం కోరుకునే ఉద్యోగాలు వేరు. జనం కోరుకునే ఉద్యోగాలు కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి అనేటువంటిది, ప్రభుత్వాలు నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు వస్తాయి అనేటువంటిది ప్రజలు కోరుకునేది. కానీ ఈ ఉద్యోగాలు ఏంటి? నామినేటెడ్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగాలు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా తమ వాళ్ళతో నింపుకుంది వైసీపీ రకరకాల పనులు, రకరకాల శాఖలు. నిజానికి ఇదే సామాన్య యువతకు కనుక ఇచ్చి ఉంటే చాలా మంచి అవకాశం వాళ్ళకు వచ్చి ఉండేది, వాళ్ళకి జీతాలు వచ్చి ఉండేవి, వాళ్ళ కుటుంబాలు బాగుపడి ఉండే. కానీ ఎక్కడా వైసీపీ సామాన్యులకి ఇవ్వలేదు, వాళ్ళ పార్టీ కార్యక నిజానికి ఆ ఉద్యోగాలు అవసరం లేదు. నిజానికి Chandrababu నాయుడు ఆ కాలంలో ఫైబర్ నెట్లో కేవలం అరవై మంది ఉద్యోగులు ఉండేవాళ్ళట, అరవై మంది ఉద్యోగులు, దాన్ని నాలుగు వందల పది మంది ఉద్యోగులుగా మార్చారు.
అవును.
సరే, ఎక్కువ మందికి ఉపాధి వచ్చింది అనుకుందామంటే ఆ ఇచ్చింది ఎవరు? వైసీపీ కార్యకర్తలు. మళ్ళీ వీళ్ళు ఏమైనా why fibre నెట్లో పోయి పని చేస్తారా? పని చేయరు. ఎవరి ఇళ్ళలో వాళ్ళు పని చేసుకుంటారు. అంటే వాళ్ళకి డ్రైవర్ ఉద్యోగం ఉంటుంది వైసీపీ నాయకుడు ఇంటో, లేదా క్లీనర్ ఉద్యోగం ఉంటుంది, ఇంట్లో పని మనిషి ఉద్యోగం ఉంటుంది, లేదా పిఏ ఉద్యోగం ఉంటుంది. జీతం మాత్రం ఫైబర్ నెట్ చెల్లిస్తుంది. ఇప్పుడు మీ డ్రైవర్కి ఎవరు చెల్లించ జీతం చెల్లించాలి? మీరు చెల్లించాలి. కానీ వైసీపీ నాయకుడు డ్రైవర్ జీతానికి వైసీపీ నాయకుడు చెల్లించే అవసరం లేదు. ఫైబర్ నెట్టో స్కిల్ డెవలప్మెంటో చెల్లిస్తుంది. అంటే ప్రభుత్వ వేతనాన్ని తన డ్రైవర్ల కోసం, తన గుమాస్తాల కోసం ఫైబర్ నెట్లో ఉద్యోగం ఇప్పించినట్టు పేరు పెట్టేసి ఇప్పించినటువంటి ఘనత వైసీపీది.
అవును.
అంటే ఇంత ఇష్టారీతిన ప్రజల సొమ్ముని దోచేశారు. అంటే ఇది రకంగా దొంగతనానికి పీక్స్ అన్నట్టు. ఏ దొంగతనానికి కూడా మరో రూపం, దోపిడీకి మరో రూపం. అసలు ఇంత మేర దోపిడీ చేయొచ్చు, ఇలా కూడా దోపిడీ చేయొచ్చు అనే ఆలోచన కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందేమో, వైసీపీ పార్టీకే దక్కుతుందేమో. కానీ ఇంతనా ఇప్పుడు వాస్తవానికి మనం కుంభకోణాలంటే ఏం చెప్పుకుంటాం? శాండ్లో కుంభకోణం చేశారు, గనుల్లో కుంభకోణం చేశారు, ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేశారు, డ్రగ్స్ అమ్మారు, గంజాయిని తీసుకొచ్చారు, ఇవన్నీ మనం చెప్తా ఉంటాం. తర్వాత లిక్కర్ స్కామ్ చేశారు, రకరకాల స్కాములు చేశారు, ఇవన్నీ మనం చెప్తా ఉంటాం. ఇవి పాలసీ మేకింగ్లో చేసినటువంటి కుంభకోణాలు. కానీ ఇవి కాకుండా కూడా చిన్న చిన్న వాటిలో కూడా అవినీతిని వదలలేదు, ఇష్టారీత్యం చేసుకున్నారు. అంటే మనకి దాన్ని ఏమనాలి? దాన్ని ఒక అవినీతి అనేది పీక్స్కు తీసుకెళ్లారు, ఆకాశానికి అవినీతిని తీసుకెళ్ళినటువంటి గొప్పతనం జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పక తప్పదు.
ఎస్
ఏమనాలి? మన మన మనం ట్యాక్స్ కట్టేటువంటి సొమ్ముని ఇష్టారీతిని ఖర్చు పెట్టేశారు. ఇప్పుడు రుషికొండ ప్యాలెస్ కట్టారు, ఎంత కట్టారు? మీకు కనపడుతుంది, అందరూ చెప్తుంది ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఐదు వందల కోట్లు పెట్టి రుషికొండ కొండ మీద వైజాగ్లో ప్యాలెస్ కట్టాడు అనేటువంటిది.
అవును.
కానీ నేను ఇంకా అడుగుతుంది ఏంటంటే, ఆ రుషికొండ ప్యాలెస్ కట్టకముందు అక్కడ హరిత ప్యాలెస్ అనేది ఒకటి ఉండేది, దాన్ని కూల్చి పడేశారు, కొండలను తవ్వేశారు, పెద్ద ఎత్తున రుషికొండ ప్యాలెస్ కట్టేశారు. అయితే ఇక్కడ తవ్విన కొండల విలువ ఎంత, దానికి పెట్టిన ఖర్చు ఎంత, హరిత ప్యాలెస్ ఖర్చు ఎంత, దాన్ని కూల్చి పడేశారు కదా, దానికి నష్టం ఎంత అనేది ఇవన్నీ లెక్కేసినప్పుడు దాదాపు పదిహేను వందల కోట్లు ఆ భూమి విలువతో కలిపితే, అంటే ఐదు వందల కోట్లు మనం చూడదు, పదిహేను వందల కోట్లు మనం చూడాలి.
అవును.
తర్వాత ఆ సలహా ఇచ్చినందుకు స్వామీజీకి వైజాగ్లో కొన్ని ఎకరాల భూమిని కట్టబెట్టారు. ఆ భూమి విలువ ఎంత, అది కూడా ప్రజల సొమ్ము కదా.
ఎస్
ఇది అంటే ఇవన్నీ లెక్కల్లోకి తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి సామ్రాజ్యం లెక్కలు తీసిన కొద్దీ లెక్కైనంత అనేటువంటిది మనకి కనపడతా ఉంది. ఇది మరి ఏ మేరకు కూటమి ప్రభుత్వం బయట తీసుకొస్తే ఈ అవినీతి డబ్బులు కక్కేస్తుంది? ఎందుకంటే వర్మకి ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. నీకు ఇచ్చినటువంటి కోటి పదిహేను లక్షలు ఏదైతే ఉన్నాయో దాని వడ్డీతో సహా చెల్లించమని చెప్పేసి వర్మకి నోటీసులు ఇప్పటికే పంపించున్నారు.
అవును.
మరి చెల్లిస్తాడా లేదా మనకు తెలీదు. చెల్లించకపోతే ఎలాంటి చర్యలను ఏపీ ఫైబర్ నెట్ తీసుకుంటుంది అనేటువంటిది కూడా చూ వేచి చూడాల్సినటువంటి విషయం.
అంటే వర్మ ఒకటి మనం చూసుకోవచ్చన్నా, వర్మ ఈ చట్టంలో కానీ లేకపోతే లాలో కానీ కొన్ని లొసుగులు ఉంటాయి. ఆ లొసుగులు పట్టుకొని నాకు ఎటువంటి భయం లేదు, నేను సేఫ్గానే ఉన్నా అన్నట్టుగా అయితే వాళ్ళ లాయర్ ద్వారా మళ్ళీ రిటర్న్ నోటీసులు పంపించాడు. ఎంత ధైర్యం అన్నా, ప్రభుత్వం లోపమా లేకపోతే అంటే ప్రభుత్వం ఇంత అధికారం పెట్టుకొని ఇంత ఇంత పవర్ పెట్టుకొని పవర్ అంటే ఇంకా రామ్ గోపాల్ వర్మ ఎందుకు ఏం చేయలేకపోతుంది అంటారు?
ఏదో అంటారు తెగించిన వాడికి చెడ్డే ఏదో అంటారట.
తెడ్డే అంటారా?
ఆ రకంగా తెగించేశాడు హీరో.
ఓకే.
వివాదాలకి కేరాఫ్ అడ్రస్ రామ్ గోపాల్ వర్మ. భయం లేదని తనకు తాను చెప్పుకునేటువంటి వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. సో కాబట్టి జైలుకి వెళ్తానికి కూడా సిద్ధపడతాడు నాకు తెలిసి, జైలుకి పోకైతే తప్పదు.
ఓకే.
ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇక ప్రజల సొమ్ము తినేటానికి అలవాటు పడ్డ తిమింగలాలకి చట్టం అంటేనో లేదా పోలీసింగ్ అంటేనో వ్యవస్థ అంటేనో ప్రేమలు గౌరవాలు భయాలు ఉండవు.
ఓకే.
తినేయటం అంతే, ఏం చేస్తారు చేసుకోండి, మేము మాత్రం ప్రజల సొమ్ము అడ్డంగా తినేస్తాం అనేటువంటి తెగింపు ఉన్నటువంటి వీళ్ళని ఒకటి చట్టం సృష్టించడం ఒక రకం, సమాజం కూడా వీళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి అధికారం ఇచ్చే విషయంలో కానీ వీళ్ళని హక్కును చేర్చుకునే విషయంలో కూడా సమాజం కూడా చైతన్యంగా ఉండకపోతే చాలా ప్రమాదంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చట్టాన్ని మేము డిమాండ్ చేస్తాం, ప్రభుత్వాలు మేము అడుగుతాం, ఖచ్చితంగా వీళ్ళ విషయంలో మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, కఠినంగా వ్యవహరిస్తారా లేదా అనేది మేము అడుగుతాం.
కఠిన చర్యలు తీసుకోవాలి.
కానీ సమాజంగా మీకు కూడా మేము చెప్పగలిగేది ఏంటంటే మీరు చైతన్యంగా ఉండాలి ఇలాంటి వాళ్ళ విషయంలో. వీళ్ళు మన్ని దోచుకోవడానికి, మన్ని మభ్యపెట్టి మనకి సంక్షేమ పథకాలు ఆశగా చూపించేసి మన్ని దోచుకోవడానికి రెడీగా ఉంటారు. మన ఆశల్ని ఆసరాగా తీసుకొని మన మీద స్పారీ చేయడానికి సిద్ధమై ఉంటారు.
అవును.
మన మన నెత్తి మీద పెద్ద ఎత్తున శటగోపాలు పెట్టడానికి, మన ఆస్తులను విదేశాలకు తరలించుకోవడానికి, బయట దేశాల్లో దీవులు కొనుక్కోవడానికి, హోటల్స్ పెట్టుకోవడానికి, మన డబ్బులు ఎత్తకపోవడానికి, మన భూములు లాక్కోవడానికి రెడీగా ఉంటారు.
ఎస్.
కానీ వాళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా లేకపోతే చాలా పెద్ద ప్రమాదాన్ని మనం కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం, భవిష్యత్తు తరానికి భవిష్యత్తే లేకుండా చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ జాగ్రత్తను మనం పాటించాలి. ప్రభుత్వాలు కూడా వీళ్ళ విషయంలో కఠినంగా ఉండాలి. చట్టాలు ఇప్పుడున్న చట్టాలు నా తెలిసి ఇలాంటి దొంగల కోసం తయారు చేసినవి కావు. ఒకప్పుడు చేసిన తయారు చేసిన చట్టాలు వీళ్ళకి సరిపోవు. దొంగతనాలని ఒక ఎక్స్ట్రీమ్ లెవెల్ తీసుకుపోయారు. కానీ చట్టాలు తయారు చేసినప్పుడు తయారు చేసిన సభలకు కూడా తెలియపోవచ్చు, ఇంత పెద్ద ఎత్తున కూడా అవినీతి చేయొచ్చు, ఇన్ని రకాలు కూడా అవినీతి చేయొచ్చు అనేది తెలియదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ విషయంలో చట్టాలు కఠినతరం కావాలి, చట్టాలు మారాలి. అది ప్రభుత్వాలు చేయాల్సిన పని. కానీ ప్రజలుగా మనం చేయాల్సిన పని కూడా ఇలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు దొంగ మన ఇంట్లో పడ్డప్పుడు పోలీసు వాళ్ళు పట్టుకోవాలని అడుగుతాం, అది నో డౌట్. పట్టుకోవాల్సిందే దొంగని, మన ఇంట్లో దొంగతనం చేసిన సొమ్ముని కక్కించాల్సింది.
అవును.
అదే క్రమంలో దొంగతనం మరోసారి జరగకుండా జాగ్రత్త కూడా మన వైపు నుంచి కూడా ఉండాలి. అది నేను మీకు చెప్పదలుచుకుంది.
ఓకే, thank you అన్న.
Thank you Gopi.